నేను ఎక్కడికి వెళ్ళినా ఎర్ర బుక్ ఎర్ర బుక్ అంటారు కదా. హాయిగా మీరు మీరు మీ పని చేయండి అబ్బా, ఎర్ర బుక్ దాన్ని పని చేస్తుంది. అంతేగా నేను మర్చిపోయా, ఎట్లా మర్చిపోతా స్వామి? ఎందుకు మర్చిపోవాలి స్వామి? చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైలుకు పంపిస్తే ఒక కొడుకుగా నేను మర్చిపోతానా అని అడుగుతున్నాను. నాకు తెలుసు ఆయన పడిన బాధ, ఆవేదన. ఇప్పుడు కూడా బాధేస్తుంది. ఎందుకంటే ఆ రాజమండ్రి జైల్లో ఎక్కడైతే ఆయన బంధించారో ఆ జైలుని అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గారండి. రెండు శిలాఫలకాలు ఉన్నాయి ఆ జైలు ముందర, నేను చూసా. బాబు గారు ఎక్కడైతే పెట్టారో అది ఆయన మొదటి టర్మ్లో చేసింది. యాభై మూడు రోజులు బంధిస్తే బాధ ఉండదా? బాధ కలగదా? ఎందుకు వదిలి పెడతా స్వామి? మన పని మనం చేద్దాం, ప్రజల దగ్గరికి వెళ్దాం, చేయాల్సింది చేద్దాం. ఎర్ర బుక్ దాన్ని పని చేసుకుంటూ వెళ్తుంది. అంతేగాని మర్చిపోయా ఏదో అయిందనేది ఉండదు. నా జీవితాంతం నేను మర్చిపోను. నాకు చాలా క్లారిటీ ఉంది. ఎందుకంటే తప్పు చేసిన ఎవరిని వదిలిపెట్టుకోడు సార్. అధికారులు అయి ఉండొచ్చు, రాజకీయ నాయకులు అయి ఉండొచ్చు, పోలీస్ ఆఫీసర్లు కూడా అయి ఉండొచ్చు. ఆనాడు చెప్పా, చట్టాన్ని ఉల్లంఘిస్తే మటుకు నేను వదిలిపెట్టాను, కోర్టుకు తీసుకెళ్తాను, కోర్టులో రుజువు చేస్తాను. నేను హెరాస్మెంట్ చేసే వ్యక్తిని కాదు, డైరెక్ట్ గా చేయాల్సింది చేసేది, వాస్తవాల దగ్గరికి వెళ్ళేది.